సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే
వాలంటీర్లు కొనసాగిస్తున్న హామీని వెంటనే అమలు చేయాలి. పోర్తో పోర్తో వాలంటీర్ వ్యవస్థ కొనసాగించేంత వరకు, పోర్తో పోర్తో వాలంటీర్ వ్యవస్థ కొనసాగించేంత వరకు ఇవ్వాలి. వాలంటీర్ కొనసాగిస్తూ పదివేలు వెంటనే ఇవ్వాలి. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తూ పదివేలు వెంటనే.
డిప్యూటీ సీఎం గారికి మా యొక్క నమస్కారాలు. మేము గత ఐదు సంవత్సరాల నుంచి వాలంటరీ వ్యవస్థ వ్యవస్థను కొనసాగిస్తారని అంటున్నారు. గత కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన మాట మాకు ఇప్పుడు నెరవేర్చాలి. మాకు అదే పదివేలు ఇస్తామని అమలు చేశారు కాబట్టి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. గత ఎనిమిది నెలలు పడ్డ బకాయి పన్నులు కూడా మాకు వెంటనే చెల్లించాలి, విధుల్లోకి తీసుకోవాలి.
సరే మిత్రులా, ఈరోజు సిఐటి అనుబంధం ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ యూనియన్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు మున్సిపల్ ఎంఆర్ హౌస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు ఎందుకంటే గత ప్రభుత్వ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఆ వెంటనే అమలు చేయాలి, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పినటువంటి ఆ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థనే లేదు, వాలంటీర్ పేరే లేదు, అసలు వీళ్ళు అసలు అధికారంలో పనిచేయలేదు అని చెప్పేసి ఈరోజు ఆ సీఎంతో సహా మంత్రులు సహా అందరూ కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది వెంటనే ఇది ఈ మాటను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నికల్లో మీరు ప్రచారం చేసుకునేటప్పుడు ఇంటింటికి వచ్చి వాలంటీర్కి ఐదు వేల జీతాలతో ఏమి సరిపోతాయి, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పదివేలు జీతం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ మాట ఈ రోజు మర్చిపోయారా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎన్నికల్లో మీరు మాట్లాడుతున్న మీడియా ముందు చాలా హీనంగా మాట్లాడుతూ వాలంటీర్లు వేస్తున్నారు. ఈ వాలంటీర్ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాలంటీర్ ఏం పని చేశారని కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రతి ఇంటికి వెళ్ళి కరోనా టైం నుంచి ఇప్పటిదాకా ప్రతి సచివాలయం పది మంది చేయాల్సిన పని కూడా వాలంటీర్లే చేయాల్సిన దుస్థితి ఉండింది. అంటే ఒక వ్యక్తి చేయాల్సిన పని పది మంది పని కూడా వాలంటీర్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇది అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ వాలంటీర్ వ్యవస్థలో రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది ఉంటే ఆ రెండు వేల అరవై మందిలో కూడా గ్రాడ్యుయేట్స్ ఎక్కువ ఉన్నారు, చదువుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఆల్రెడీ ఈ రాష్ట్రంలో పదహారు లక్షల మంది నిరుద్యోగులు ఉంటే ఇక్కడ ఎదరంగా మరో రెండు లక్షల అరవై వేల మంది అవుతాయి, దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది కూడా ఆడే పరిస్థితి ఈ రోజు నిరుద్యోగం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒకవైపు పోస్టులు విడుదలలేదు, ఉన్న పోస్టులు తీసేసి మరి ఇంకా నిరుద్యోగాన్ని పెంచే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వెంటనే నిన్న కూడా నారా లోకేష్ గారు మాట్లాడారు, వాలంటీర్ వ్యవస్థ గురించి చాలా హీనంగా మాట్లాడారు. అంటే నీకు తెలియదా ఎన్నికల ముందు తిరుగుతున్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలా లేదా అనేది? ఆ వ్యవస్థ లేదన్నప్పుడు నువ్వు ఎందుకు మాట ఇచ్చారు ఎన్నికల ముందు? కాబట్టి ఆ మాట వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో సిఐటి అనుబంధంగా ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ యూనియన్ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అవసరం అనుకుంటే సీఎం గారు ఇల్లు కూడా ముట్టడించడానికి కూడా ఒక పెద్ద ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి కోరుతున్నాం. రాబో వచ్చే ఆ ఉగాదికి ఖచ్చితంగా వాలంటీర్లు గుడ్ న్యూస్ చెప్పాలి. వాలంటీర్ ఎందుకంటే మమ్మల్ని పూర్తిగా మోసం చేసిన వాళ్ళు కూడా ఎవరు ఉన్నారంటే మున్సిపల్ కమిషనర్లు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని రెన్యువల్ చేసిన వాళ్ళు కూడా మున్సిపల్ కమిషనర్లే. కాబట్టి ఆ రోజు మున్సిపల్ కమిషనర్ ఆ రోజు చెప్పింటే ఖచ్చితంగా మేము హుషారు పడేవాళ్ళం. కానీ ఆ రోజు అధికారులు వాళ్ళ కింద మాతో పని చేయించుకున్నారు తప్ప వీళ్ళని ఎలా అయినా కానీ రోడ్లు పని చేయాలని చెప్పి ఉద్దేశంతోనే మాకు ఎటువంటి ఉద్యోగ మాకు సమాచారం ఇవ్వకుండా ఈ రోజు మమ్మల్ని అన్ని కూడా రోడ్డు మీద పారేయడం జరిగింది. కాబట్టి వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి, పదివేల జీతం ఇవ్వాలి, అలానే ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. నా పేరు సురేష్ కుమార్, డిఎఫ్ఐ సురేష్.